హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ పన్నగశయనుడి చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు మనకు తోడుగా ఉండాలని, ఆ సమర్థ సద్గురుల అనుగ్రహం ఆశీసులు మనందరకు లభించాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. దాని వలన మన వీడియోస్ మరికొంతమంది సాయి బంధువులకు చేరుతాయి.
ఈరోజు బాబాగారి దివ్యానుగ్రహంతో ఒక మంచి విషయాన్ని తెలుసుకుందాం. మనతో బాబాగారు చెప్తున్నారు, తల్లి, ఈరోజు నువ్వు మనస్ఫూర్తిగా అంగీకరించగలిగే ఒక సత్యాన్ని నీతో చెబుతున్నాను. మనసు పెట్టి శ్రద్ధగా ఆలకించు. బిడ్డ, ఇప్పుడు నువ్వు ఎంతో బాధలో ఉన్నావు, దుఃఖంతో కుమిలిపోతున్నావు, చాలా బాధలో ఉన్నావు. తొందరలోనే నీ బాధ తొలగిపోయేటట్లుగా నేను నిన్ను అనుగ్రహించబోతున్నాను. నువ్వు ప్రతిక్షణం నన్ను మనసులో తలుచుకుంటూనే ఉన్నావు కనుక ప్రతిక్షణం నేను నీతోనే ఉన్నాను. భక్తి శ్రద్ధలతో నాపై నమ్మకంతో ఎవరైతే ప్రతిక్షణం నన్ను తలుచుకుంటూ ఉంటారో నేను వారితోనే ఉంటాను. ఇప్పుడు నేను నీకు అర్థమయ్యేట్లుగా ఒక ముఖ్యమైన విషయాన్ని చెబుతాను, శ్రద్ధగా విను. తల్లి, నీకు కలిగిన సమస్యలు తీర్చేందుకు ఎన్నోసార్లు నేను నీ వద్దకు వచ్చాను. కానీ నీకున్న సమస్యల వలన నీవు ఆ విషయాన్ని గ్రహించలేకపోతున్నావు. మంచి మనస్సుతో నువ్వు చేసే ప్రతి పని సత్ఫలితాన్ని పొందుతుంది. ఇప్పుడు నువ్వు నన్ను ఏది కావాలి సాయి అని నన్ను అడుగుతున్నావో అది నేను నీకు తప్పక అందిస్తాను. నువ్వు నాపైన సంపూర్ణమైన నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఎక్కువగా ఆలోచించి లేని విషయాలను తలుచుకుంటూ బాధపడుతూ ఉండకు. నన్ను నిందించటం వల్ల నీకు కలిగే ప్రయోజనం కూడా ఏమీ లేదు. దైవనింద, గురునింద మనస్సును ఎంతగానో బాధిస్తూ ఉంటాయి అన్న విషయాన్ని మర్చిపోకు తల్లి అని ఈరోజు బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అనుగ్రహించారు. మన నిత్య జీవితంలో మనకు ఎన్నో బాధలు, సమస్యలు, కష్టాలు అనేవి ఉన్నాయి. ఒక్కోసారి మనకు ఇటువంటి కష్టం కలుగుతుంది అని కూడా మనం ఊహించి ఉండం. అటువంటి పరిస్థితులలో మనల్ని కాపాడడం కోసం సాయి తండ్రి మన దగ్గరకు తప్పక వస్తారు. మనం ఆ విషయాలను అస్సలు గ్రహించలేం. అయితే మనల్ని కాపాడటం కోసం బాబాగారు మనం కోరినవి మనకు అనుగ్రహించడం కోసం బాబాగారు మన ముందుకు వచ్చినప్పుడు మనకు తప్పకుండా అర్థమవుతుంది.
ఏదో ఒక రూపంలో సాయి మనల్ని అనుగ్రహిస్తారు, కాపాడతారు. ఎంతోమంది సాయి బంధువులకు ఈ విషయం అర్థమైన విషయమే, ఎవరికి వారికి అనుభవమైనటువంటి విషయమే. ఇప్పుడైతే బాబాగారు మన సమస్య తీర్చేందుకు మన వద్దకు వస్తాను అని చెప్పిన ఈ మాటలలోని పరమార్థాన్ని ఒక చిన్న కథ రూపంలో సాయి తండ్రి అనుగ్రహంతో తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
పూర్వం సింహపురి నగరాన్ని శశిధరుడు అనే మహారాజు పాలిస్తూ ఉండేవాడు. శశిధరుడు చాలా తెలివైనవాడు. మహారాజుగా అతని పాలనలో ప్రజలంతా కూడా సుఖ సంతోషాలతో ఉండేవాడు. అయితే సింహపురికి పశ్చిమ దిశగా ఉన్న జగన్నాథపురం గ్రామం నుంచి ఎక్కువగా వర్తక వ్యాపారం జరుగుతూ ఉండేది. సింహపురికి ఏ దేశం నుంచైనా సరుకు రావాలన్నా, సింహపురి నుంచి వెళ్ళాలన్నా కూడా జగన్నాథపురమే ప్రధానంగా ఉండేది. దాని వలన ఆ దేశంలో జగన్నాథపురానికి ఎక్కువ విలువ పెరుగుతుంది. దాంతో జగన్నాథపురంలో జనం కూడా అక్కడ పనులు బాగా ఉంటున్నాయి కదా అని ప్రతి వాళ్ళు ఆ జగన్నాథపురానికి వెళ్ళి నివాసం ఉండేసరికి జగన్నాథపుర గ్రామం మూడు దిశలా కూడా ఎంతో పెద్దగా వ్యాప్తి చెందుతుంది. అయితే ఆ గ్రామానికి వచ్చే ఎడ్లకు కానీ అటువైపుగా వెళ్ళే గుర్రాలకు కానీ నీరు దొరకటం మాత్రం కష్టమవుతుంది. వర్తక వ్యాపారాల కోసం వచ్చేవారు ఆ విషయాన్ని మహారాజుకు తెలియజేస్తారు. మహారాజు ఆ గ్రామంలో నీటి ఎద్దడి ఎక్కువగా ఉందని, దాన్ని సమస్యను పరిష్కరించేందుకు ఏదైనా ఒక మంచి సలహాను చెప్పమని మంత్రిని అడుగుతాడు. ఆ గ్రామంలో చెరువులు తవ్వించటం వలన మనం ఆ నీటి ఎద్దడిని ఎదిరించవచ్చని, అయితే నీరు ఉండే ప్రదేశాలు తెలుసుకొని అక్కడ మనం చెరువులను బావులను తవ్వించవలసి ఉంటుందని చెప్తాడు. మంత్రి చెప్పిన సలహాను విన్న మహారాజు మంత్రిని చెప్పినట్లుగానే అతడినే ఆ పనిని చేయించమని అతనికి ఆ బాధ్యతను అప్పగిస్తాడు. మంత్రి జగన్నాథపురానికి వెళ్ళి ఆ గ్రామమంతటా కలియజూసి అక్కడ ఒక ప్రదేశంలో చెరువులను తవ్వించాలని అనుకుంటాడు. ఆ ఊరి వారందరితోనూ ఇంత పెద్ద భూమి, ఇన్నెకరాల భూమి ఎందుకు ఖాళీగా ఉందని అడుగుతాడు. అందుకు ఆ ఊరి వారంతా ఒకప్పుడు ఈ జగన్నాథపుర గ్రామం చాలా చిన్నదని, అయితే ఎక్కడెక్కడ నుంచో వచ్చిన జనం వలన ఇప్పుడు ఈ గ్రామం పెరిగి పెద్దదయిందని, చోటు చాలక గ్రామం చుట్టూతా ఉన్న ప్రదేశాలను కూడా గ్రామంగానే మార్చుకున్నామని, అయితే ఒకప్పుడు ఊరు చివరగా ఉన్న ఈ ప్రదేశం మాత్రం ఇప్పుడు ఊరు మధ్య భాగం అయ్యిందని, ఇది శ్మశానమని, ఇప్పుడు దీన్ని మేము శ్మశానంగా వాడటం లేదని, శ్మశానం ఎప్పటికైనా ఊరు చివరికే ఉండాలి కాబట్టి ఊరు పెరగడంతో శ్మశాన దిశని కూడా మార్చుకున్నామని చెప్తాడు.
ఆ మాటలు విన్న మంత్రి, అలా అయితే ఈ ప్రదేశంలో ఇప్పుడు మీరు శ్మశానంగా వాడటం లేదు కాబట్టి ఇక్కడ మనం చెరువులను తవ్విద్దామని చెప్తాడు. దాంతో కొంతమంది ప్రజలు, ఇది ఇప్పుడు శ్మశానం కాకపోయినా ఒకప్పటి శ్మశానమే కాబట్టి మనం ఇక్కడ ఎలా తవ్వించగలమని ఊరిలో మరి ఏ ప్రదేశాన్నైనా చూడమని చెప్తారు. అందుకు మంత్రి అన్ని ప్రదేశాలు తిరిగి ఆ జగన్నాథపురంలో ఎక్కడా కూడా అంతగా నీరు పడే ప్రదేశాలు లేవని, తవ్వినప్పటికీ 2-3 నెలలు కాగానే మళ్ళీ నీటి కొరత వాళ్లకు వస్తుందని అర్థం చేసుకుని, మీరు చూపించిన ఈ ప్రదేశాలు మీరు ఉండడానికే పనికొస్తాయి కానీ నీరు నిల్వకు పనికిరాదని, మీరు ఒకప్పుడు శ్మశానమని భయపడుతున్న ఆ ప్రదేశంలోనే నీటి నిలవలు బాగా ఉన్నాయని, అక్కడ మనం చెరువు తవ్వించక తప్పదని మహారాజు గారి ఆజ్ఞ అని చెప్పి అక్కడ కొంతమంది పనివాళ్లను పెట్టి ఆ పని అంతటినీ కూడా మంత్రి పూర్తి చేయిస్తుంటాడు. చెరువులు బావులు తవ్వకాలు జరిగిన తరువాత మహారాజు ఆ ప్రదేశంలో ఒక శివాలయాన్ని కూడా నిర్మించమని చెప్తాడు. మహారాజు చెప్పినట్లే మంత్రి శివాలయాన్ని కూడా నిర్మిస్తాడు. పనులన్నీ కూడా సక్రమంగానే పూర్తి అవుతాయి. అక్కడకు వచ్చిన ప్రజలంతా కూడా మనం ఇదంతా శ్మశానాల భూమి అని భయపడుతున్నాము, మనం అనుకుంటున్నట్లుగా ఏదీ జరగటం లేదని వాళ్ళు సంతోషించే సమయంలో ఆ పక్కనే ఉన్న కొండ చేరియల్లో నుంచి ఒక కొండ చేరియ ఇరిగి అక్కడకు పనికి వచ్చిన వాళ్ళల్లో నలుగురు మీద పడి వాళ్ళు నలుగురు కూడా అక్కడే చనిపోతారు. ఇది అంతా చూస్తున్న గ్రామస్తులలో కొంతమంది, మనం ముందుగానే అది శ్మశానమని, మనం ఇప్పుడు దాన్ని వాడకపోయినా ఒకప్పుడు వాడి ఉన్నాం కాబట్టి అక్కడ ఎన్నో వేల ఆత్మలు ఉండి ఉంటాయని, అవే ఈ పనులను జరగనివ్వకుండా ఈ విధంగా చేస్తున్నాయని, ఆ నీటిని మనం తాగినా కూడా మనల్ని బ్రతకనియ్యవని వాళ్ళల్లో వాళ్ళు అనుకోవటం మొదలుపెట్టి గుడి ఆవరణలో అప్పటి వరకు జరిగిన పనులన్నిటినీ కానిచ్చి మిగిలిన పనులను ఆపేసి వెళ్ళిపోతారు. మంత్రి ఆ విషయాన్ని వెళ్ళి మహారాజుతో చెప్తాడు. ఆ మాటలు విన్న మహారాజు ఎంతగానో బాధపడుతూ, మనం ఎంతో కష్టపడి ఎంతో ధనాన్ని వెచ్చించి అక్కడ నూతులను చెరువులను తవ్వించాము,
కానీ వాటిని ప్రజలు ఉపయోగించుకోలేకపోతున్నారని, మరెక్కడైనా నూతులను బావులను తవ్విద్దామంటే ఆ గ్రామంలో ఎక్కువగా నీటి ఎద్దడి ఉన్నదని, కాబట్టి మనం ఇంకా ఎక్కడా కూడా ఏ బావులను తవ్వించలేమని, ప్రజలు ఆ నీటిని ఉపయోగించుకోవలసి ఉంటుందని, కానీ అందుకు ప్రజలు ఇష్టపడటం లేదని,
వాళ్ళు ఆ నీటిని ఉపయోగించేందుకే భయపడుతున్నారని, వాళ్ళు భయపడకుండా ఆ నీటిని వాడగలిగితేనే దేశంలోనే ఎంతో పెద్దదైన ఆ గ్రామంలో ఎక్కువ పంట పండుతుందని, ఆ గ్రామస్తులకు, అక్కడకు వచ్చే వ్యాపారస్తులకు అందరికీ కూడా ఆ నీరు ఉపయోగపడుతుందని,
ప్రజలు ఆ నీరు ఉపయోగించుకునేలాగా మనం ఏదైనా చెయ్యగలిగితే బాగుండని మహారాజు మంత్రితో అంటాడు. ఆ మాటలు వింటున్న మంత్రి, మహారాజా, మీరు ఈ విషయమై బాధపడకండి. మీరు నాకు అప్పగించిన ఈ పనిని నేను తప్పక పూర్తి చేస్తాను. నేను ఈరోజే ఈ సమస్యను పూర్తి చేసేందుకు నాకు విద్యను నేర్పిన గురువు దగ్గరకు వెళ్ళి
ఈ సమస్యకు ఒక పరిష్కారం చెప్పమని నా గురువైన యోగానందుణ్ణి అడిగి వస్తానని మంత్రి అతని వద్దకు వెళ్ళి జరిగిన అన్ని విషయాలను చెప్తాడు. యోగానందుడు మంత్రి చెప్పిన ప్రతి మాటను విని, నాయన, ఈ సృష్టిలో ప్రతి జీవి ఆ పరమాత్మ దగ్గరకు చేరుకోవలసిందే. ఇక్కడ ఉండేది ఏమీ ఉండదు. కానీ ప్రజలలో ఆ భయం అనేది సహజంగానే ఉంటుంది. వాళ్లకు ధైర్యం చెప్పవలసింది కూడా రాజు, మంత్రి అయినా మీరే. కాబట్టి నేను చెప్పిన విధంగా చెయ్యమని చెప్పి ఒక మంచి రోజున విగ్రహ ప్రతిష్ఠ జరుగుతుందని ఊరంతా కూడా చాటింపు వేయించమని అక్కడికి మహారాజు, సిద్ధి పొందిన ఒక మహాముని కూడా వచ్చి ఆ చెరువు నీటిలో ఉండే శివలింగంతోనే విగ్రహ ప్రతిష్ఠ చేయిస్తారని చాటింపు వేయించమని చెప్తాడు. గురువు చెప్పిన మాటలు విన్న మంత్రి ఆ విషయాన్ని మహారాజుతో చెప్తాడు. అయితే ఆ చెరువులో శివలింగం ఎక్కడ ఉందని అడుగుతాడు. అందుకు మంత్రి, అక్కడ ఏ శివలింగము అయితే నేను చెరువు తవ్వించేటప్పుడు లేదు, కానీ మా గురువు గారు చెప్పారంటే అది జరిగి తీరుతుందని, అందుకోసం ఆ విధంగా చాటింపు వేయించమని మంత్రి కూడా చెప్తాడు. మంత్రి చెప్పినట్లుగా రాజు శశిధరుడు జగన్నాథపురం గ్రామం మొత్తము కూడా చాటింపు వేయిస్తాడు. ఆ చాటింపు విన్న వాళ్ళందరూ ఎవరో గొప్ప సిద్ధి పొందిన సాధువు వచ్చి ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయిస్తారంట, దాని వలన మన గ్రామానికి మేలు జరుగుతుందని మహారాజు చాటింపు వేయించారు. మనమందరము కూడా ఈ విగ్రహ ప్రతిష్టకు వెళ్ళవలసిందే అంటూ అక్కడ ఉండే గ్రామాధికారుల్లో కొంతమంది అంటారు. ఆ మాటలు వింటున్న ప్రజలలో కొంతమంది మేము కూడా మీతో పాటు వస్తామని, మహారాజే మన అందరి మేలు కోరి ఈ పని చేస్తున్నారు కాబట్టి మనం కూడా మహారాజుకు సహాయం చెయ్యాలని కొంతమంది ప్రజలు అంటారు. కొంతమంది మాత్రం వచ్చేందుకు నిరాకరిస్తారు. అయితే విగ్రహ ప్రతిష్ఠ జరగడానికి 2 రోజులు ముందుగానే మహారాజు, మంత్రి, అతని గురువు అందరూ కూడా ఆ శివాలయం దగ్గరకు వచ్చి ఆ శివాలయ ప్రాంగణంలో వాళ్ళు ఉండేందుకు గుడారాలను ఏర్పాటు చేసుకుంటారు.
ఆ గ్రామ పెద్దలలో ఒక అధికారిని పిలిపించి ఆ గ్రామంలో ఈత ఈదటం ఎవరికి వస్తుందో వాళ్లను పిలిపించమని, ఈ చెరువులో ఈత ఈదవలసి ఉంటుందని యోగానందుడు రాజుతోనూ ఆ అధికారులతోనూ చెప్తారు. ఆ మాటలు వింటున్న అధికారులు ఈ చెరువులోకి దిగేందుకు ఎవరూ ఇష్టపడటం లేదని భయపడుతున్నారని చెప్పేటప్పటికీ మహారాజు ఈ చెరువులోకి దిగి ఈత ఈది ఆ చెరువులో ఏమున్నాయో చూసి వచ్చి చెప్తే వాళ్లకు విలువైన కానుకలను బహుమతిగా ఇస్తానని చెప్తాడు. ఆ విషయం ఊరంతా తెలిసి కొంతమంది ఈతగాళ్ళు వచ్చి వాళ్ళు మొత్తము కలిసి ఆ చెరువులోకి దిగి ఆ చెరువంతా కూడా ఈది ఆ చెరువు అడుగున నాచు మాత్రమే ఉన్నదని, ఇంకా ఆ చెరువులో ఏమీ లేవని చెప్తారు.
బయటకు వచ్చి
అందుకు ఆ సాధువు నవ్వుతూ, రేపు మనం ఈ చెరువులో నుంచి ఒక శివలింగాన్ని తీసుకువచ్చి ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నామని, ఇది ఆ ఈశ్వరుడి ఆజ్ఞ అని అక్కడ ఉన్న వాళ్లతో చెప్తాడు. ఆ మాటలు వింటూనే గ్రామస్తులు ఆ ముని ఎంతో గొప్పవాడని అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. మరుసటి రోజు పొద్దున్నే వాళ్ళు శివాలయంలో విగ్రహ ప్రతిష్ఠ చేసేందుకు అక్కడకు వస్తారు. మహారాజు, ఊరి ప్రజలు అందరి ముందు కూడా ఆ సాధువుతో పాటు మరికొంతమంది ఆ చెరువులోకి దిగి సాధువు చూపించిన దగ్గర నీటిలోకి మునిగి శివలింగాన్ని బయటకు తీస్తారు. అది చూస్తున్న రాజు, మంత్రి, అక్కడ ఉండే ప్రజలు ఎంతో సంతోషంతో ఆశ్చర్యాన్ని కలిగి ఉంటారు. సాధువు ఆ శివలింగాన్ని బయటకు తీసుకువచ్చి గుడిలో విగ్రహ ప్రతిష్ఠ చేసి ఆ చెరువు నీటితో ఈశ్వరుడికి అభిషేకం చేస్తారు. ఆ నీటిని తీర్థంగా అందరికీ ఇచ్చి ఆ ముని కూడా ఆ నీటిని కొంత తాగుతాడు. అది చూస్తున్న ప్రజలంతా కూడా ఆ నీటిని తాగాలా లేదా అనే భయంతో ఉన్నప్పుడు, మీరు ఎవరూ కూడా ఇంకా ఈ నీటి గురించి భయపడవలసిన అవసరం లేదు, ఇందులో ఎటువంటి ఆత్మలు లేవు, అందుకనే నేను ఈ నీటిని తాగినాను. అంతేకాదు, మనం స్వయంగా ఈ నీటి నుంచి ఆ విశ్వేశ్వరుణ్ణి బయటకు తీసుకువచ్చి ఇక్కడ మనం విగ్రహ ప్రతిష్ఠ చేశాము. ఆ నీటితోనే ఈ ఈశ్వరుడికి అభిషేకం కూడా చేశాము. ఆ జలముల నుంచి ఈశ్వరుడు మనకు ఉద్భవించి బయటకు వచ్చినప్పుడు అందులో ఏ ఆత్మ ఉంటుంది, ఇంకా అక్కడ ఏ ఆత్మలు కూడా లేవని ఆ ముని వాళ్ళతో చెప్పడంతో జనం ఎంతో సంతోషంగా ధైర్యంగా ఆ నీటిని తాగి ఆ రోజు నుంచి వాళ్ళు ఆ నీటిని ఎంతో చక్కగా ఉపయోగించుకుంటూ ఉంటారు. ఆ గ్రామం ఉండే కొద్దీ వర్తక వ్యాపారంలో ఇంకా పెరిగి పెద్దది అవ్వటము, అక్కడ నుంచి ప్రజలు కప్పం కట్టేందుకు ధనాన్ని కూడా తీసుకువచ్చి మహారాజుకు ఇవ్వడము చేస్తుంటారు. ఆ గ్రామం గురించి మహారాజు అడిగినప్పుడు మహారాజు దయవలన ఆ గ్రామం వాళ్ళంతా కూడా ఎంతో సంతోషంగా ఉన్నారని చెప్తారు.
మహారాజు మాత్రం ఇదంతా కూడా ఆ ముని వలనే జరిగిందని, అతడిని దర్శించేందుకు ఒక్కసారైనా వెళ్ళాలనుకుని తన మంత్రితో ఆ విషయాన్ని చెప్తాడు. అందుకు మంత్రి కూడా తన గురువును కలిసేందుకు, ఆయనను చూసేందుకు మహారాజుతో పాటు ఆ ఆశ్రమానికి వెళతారు. మహారాజు ఆ మునిని దర్శించుకొని, మునివర్య, అక్కడ మనం ప్రతిష్ఠించిన శివలింగం వలన ప్రజలంతా కూడా ఇప్పుడు ఎంతో సుఖ సంతోషాలతో ఉన్నారని, మీరు ఆ విధంగా చెరువు నీటిలో నుంచి ఆ శివలింగాన్ని ఎలా తీయగలిగారు? మీకు ఆ విశ్వేశ్వరుడు ముందుగానే ఈ విషయాలను తెలియజేశారా అని అడిగినప్పుడు ముని అతని మాటలకు నవ్వుతూ, నాయన, మన అందరిలోనూ ఆ సర్వేశ్వరుడు ఉన్నాడని ముందుగా మనం గ్రహించాలి. నేను చెప్పినట్లుగా అక్కడ ఆ నీళ్లల్లో నుంచి ఈశ్వరుడు ఉద్భవించలేదు. నేను ముందు రోజు పొద్దున పూట అక్కడ ఉండే ప్రజల చేత ఆ నీరు అంతా కూడా కలియ తిప్పించాను. వాళ్లకు అక్కడ ఏ శివలింగము కూడా కనిపించలేదు. మరి మరుసటి రోజు ఉదయం నేను చెప్పిన ప్రదేశంలో ఆ శివలింగం ఎలా ఉంది అంటే, నేను ముందు రోజు రాత్రిగా ఆ శివలింగాన్ని అక్కడకు చేరవేశాను. ఎందుకంటే ప్రజలలో నమ్మకం అనేది ఎంతో ముఖ్యమైనది. ఆ నమ్మకం వాళ్ళల్లో ఉంటే ఏ పని అయినా కూడా వాళ్ళు సంతోషంగా చేయగలుగుతారు. మన బాధ, సమస్య ప్రతీదీ కూడా ఆ ఈశ్వరుడు తీరుస్తాడు అనే నమ్మకం ఉంటే మనం ఏ పనినైనా కూడా చెయ్యగలం. ఆ నమ్మకాన్ని వాళ్ళల్లో కలిగించడం కోసమే, ఆ నీరు ప్రజలకు ఉపయోగపడడం కోసమే నేను ఆ విధంగా చేశానని. అక్కడ ఏ ఆత్మలు లేనప్పుడు మనం దేనిని చూసి భయపడవలసి ఉంటుంది? ఒకవేళ ప్రజలు అనుకున్నట్లే ఆత్మలు ఉండి ఉంటే ఇప్పుడు వాళ్ళు ఎన్నో సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది కదా. కానీ సంతోషంగా ఉన్నారు అంటే అక్కడ ఏమీ లేదు. కానీ వాళ్ళే భయపడుతున్నారు. వాళ్ళల్లో ఆ భయం పోగొట్టేందుకు, ఆ సర్వేశ్వరుడి మీద నమ్మకం కలిగించేందుకే నేను ఆ విధంగా చేశాను. నిజంగా సమస్య ఉన్నప్పటికీ మనం అక్కడ ప్రతిష్ఠించింది ఈశ్వరుడి విగ్రహమే కాబట్టి వాళ్లకు ఏదైనా సమస్య కలిగినా వాళ్లకు ఉన్న నమ్మకం వలన ఆ సర్వేశ్వరుడు వాళ్లకు ఉన్న ప్రతి సమస్యను దూరం చేస్తాడని మహారాజుతో చెప్తాడు. ఆ మాటలు విన్న మహారాజు ఎంతో సంతోషించి ముని చెప్పిన ప్రతి మాట నిజమేనని, మనకు ఏదైనా సమస్య ఉంటే ఆ సర్వేశ్వరుడు తప్పకుండా దూరం చేస్తాడని, అందుకనే ఆ గ్రామ ప్రజలలో ధైర్యం కలగడం కోసం, వాళ్లకు ఉన్న సమస్యను తీర్చడం కోసమే సర్వేశ్వరుడు ఆ మునిని తనకు ఈ విధంగా చూపించాడని మహారాజుకు అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుతున్నది పొంది సంతోషించే రోజు రాబోతున్నది.
నీ తండ్రి చెప్పే మాటలపైన నమ్మకముంచు. నీకు కలిగే ప్రతి సమస్య కూడా నీ నుంచి దూరమయ్యి నువ్వు ఆనందించే రోజులు రాబోతున్నాయి. నువ్వు కోరుకున్న ఉద్యోగమైన, నీ వివాహమైన, ఆరోగ్యమైన, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైన, సంతానమైన నువ్వు కోరినది పొంది సంతోషించే రోజు రాబోతున్నది అని ఈరోజైతే బాబాగారు మనకు ఒక చక్కని సందేశాన్ని అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనకు అనుగ్రహించిన ఈ సందేశాన్ని విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.